Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు మనల్ని అందరినీ సజీవ లెక్కలో జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఊపిరిలో మనల్ని దాచుకొని మరి యొక్క ఆదివారం మనము దేవుడు ఇచ్చినందుకు మన యొక్క పునరుత్థానపు శక్తిని మనము అనుభవించుటకు ఈ దినాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మన ఆరోగ్యము కాదు, మన తలాంతులు కాదు, మన జ్ఞానము కాదు, మన తిండి బలము కాదు, ఏది కాదు, కేవలం ఆయన కృపయే మనల్ని జీవింపజేస్తుంది. సృష్టి అంతా వేకువనే ఆయన స్తుతిస్తూ ఉందట.
నాకు అనిపిస్తూ ఉంటుంది కదా, నిజం కదా, ప్రభువారు సృష్టి అంతటిని మానవుల కన్నా ముందుగా సృజించాడు. కనుకనే మనకంటే ముందు సృష్టి దేవాది దేవుని దర్శనం చేసుకున్నది. కానీ దేవుడు ఆ సృష్టి అంతటి మీద ఆయన తృప్తి చెందలేదండి. దాని మీద ఆయనకు మనసు లేదు. కేవలం అంటే నీ కొరకు నా కొరకు సృష్టి అంతటిని చేసి ఉన్నారు. కానీ నిన్ను నన్ను తన పోలికలో చేసుకున్నాడు. తన ఊపిరిలో మనల్ని అందరినీ దాచుకున్నాడు. కనుకనే నీ కొరకు నా కొరకు ఆయన పరలోకమును విడిచిపెట్టి వచ్చి మనలందరినీ తన రక్తము పెట్టి కొన్నారు. దేవాది దేవునికి వందనాలు కలుగును గాక, స్తుతులు స్తోత్రములు కలుగును గాక. ఎంతైనా ఎంతైనా మనము స్తుతించదగిన నామం అండి. కనుకనే ఈ వేకువనే దేవాది దేవుని ముఖదర్శనము చేసుకుంటూ ఈ పునరుత్థానము దినమును ఆయన సన్నిధిలో గడుపుట మనకెంతో ధన్యకరము. అది మనకు భాగ్యము. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, అల్ఫా ఒమేగా అనువాడ, ఆది అంతము లేనివాడ, నా భవిష్యత్తునంతటిని చూచినవాడ, నన్ను నీ హస్తములో చెక్కుకున్నవాడ, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువానితో సమానుడని నన్ను ఎల్లప్పుడూ ప్రొటెక్ట్ చేస్తున్న దేవా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా కొరకై సమస్తమును మేలుకై జరిగించుచున్న దేవా, నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నిన్ను నేను ఆరాధిస్తున్నాను ప్రభా. నా హృదయపూర్వకంగా నిన్ను నేను ఘనపరుస్తున్నాను ప్రభా అంటున్నాయన. ఎవరైతే తగ్గింపు హృదయముతో దీన మనస్సు కలిగి వారి హృదయమును నీళ్ళ వలె నీ ఎదుట కుమ్మరిస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ అయా దృష్టించు నాయన, కరుణించు ప్రభువ. వారికి మీ దర్శనమును దయచేయండి, మీ మెల్లని స్వరమును వినిపించండి ప్రభువ. ఇదిగో నాయన, వేకువనే ప్రతి సమయమందును నిన్ను స్తుతించు భాగ్యము దయచేయండి ప్రభువ.
మేము జీవితంలో స్థిరపడి ఉన్నామంటే ఏంటో కాదు, కానీ అది నీలో ఉండటమే ప్రభువా. అట్టి భాగ్యమును మా ప్రియులందరికీ దయచేయి, నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. వాక్యంలోను ప్రార్థనలోను అనుదినము ఎదుగుటకు సహాయము చేయండి ప్రభువా. ఇదిగో ఈరోజు నీ ముఖదర్శనము చేసుకొనుటకు ప్రభువా, నీ వాక్యము ద్వారానైనా జీవాహారము తండ్రి మేము పుష్టిగా భుజించుటకు, పచ్చిక గల బయల్లో మేయుటకు నీ సన్నిధికి వస్తుండగానైనా నీ మందిర ఆవరణంలో ఇదిగో నీ మొర విని నేను నిన్ను కరుణించదని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. ప్రతి వారిని కూడా నాయన ప్రభా పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. మూయబడిన గర్భములను తెరవయ్యా, స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపి వారి దుఃఖమును నాట్యముగాను సాక్ష్యముగాను మార్చండి ప్రభువా. గర్భవతులను ఆశీర్వదించండి. చక్కని ప్రసవం అవు వరకు ప్రభువా నీ యొక్క హస్తపు నీడలో దాయండి. సుఖప్రసవం అవుటకు సహాయం చేయండి. అప్పులున్న వారి అప్పులన్నింటినీ తండ్రి నీ శక్తిలో కొట్టివేయబడును కాక, నీ సామర్థ్యములో ప్రభు వారికి మిగులు దయచేయబడును కాక. ప్రతి వారి పంట పొలాలు దీవించండి, రైతులను ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా, నీ సన్నిధిని ఒలీవ మొక్కల వలె నాయన ప్రతి కుటుంబము పచ్చగా 365 రోజులు కాలములతో సంబంధం లేకుండా ఫలములు ఫలించుదురు కాక. అయ్యా, నువ్విచ్చిన తలాంతులను వాడుటకై ప్రభా నీ సన్నిధి నిలబడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మమ్మల్ని అందరూ మీరు శిష్యులుగా ఉండటకే పిలుచుకున్నారు, కానీ ప్రభా మేము నీ కొరకు పని చేయుటకు ప్రయాసపడుటకు సహాయము చేయండి. జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. నీ సేవకులందరినీ నీ జ్ఞానంతో నడిపించండి, వారి పాదములు బలపరచండి. అలాగే నేను అబద్ధ బోధకులకు దూరంగా ఉండుటకు ప్రభా ఎక్కడ నిజమైన వాక్యం ఉన్నదని తెలుసుకున్నటకు సహాయం చేయండి. బెరయ సంఘస్థుల వారి ప్రభా మోసపోకుండా జాగ్రత్త పడుటకు, లేఖనములు పఠించుటకు సహాయం చేయండి. నీ జ్ఞానంతో నింపండి. ప్రతి కుటుంబమును ప్రభా దీవించి ఆశీర్వదించి, ఏ కుటుంబాలైతే కలతలు ఉన్నాయో, అనుమానములు ఉన్నాయో, అసమాధానం ఉన్నదో సహాయం చేయండి ప్రభా. ఆ కుటుంబముని ప్రేమతో నీ క్షమాపణతో కట్టండి ప్రభా. భార్యాభర్తల మధ్య ఐక్యతను దయచేయండి. కుటుంబ వ్యవస్థను కూల్చవాలని సాతాను పండుతున్న పన్నాగములన్నింటినీ చిత్తుగా తండ్రి ఓడించండి ప్రభా. యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ కాడిని మోయుటకు ప్రభా వారి యవ్వన బలమును సమర్పించుకున్న భాగ్యమును దయచేయండి తండ్రి. సాతాను అనేక విధాలుగా ప్రయత్నిస్తుండగా యవ్వన బిడ్డలను పడగొట్టుటకు, ఈ లోక ఆకర్షణలతో వారిని ముంచుటకు ప్రభువ సహాయం చేసి నీ బిడ్డలను వాక్యముతో పట్టుకొనండి ప్రభువ. మీ యొక్క ప్రేమతో కట్టిపడేయండి. మేము మీ బలిపీఠమునకు మాత్రమే బందీలము, కానీ ఇక దేనికి కాదని ఈ లోకంలో ప్రభ జీవించినంతకాలం శ్రేష్టమైన వయస్సును, శ్రేష్టమైన సమయమును మీకు అర్పించు భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి. వారికి మంచి కెరీర్ను దయచేయండి, మంచి మ్యాచెస్ దయచేయండి. వారి కుటుంబ వ్యవస్థ క్రీస్తును బండ మీద కట్టుకుని భాగ్యమును దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని అందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. ఆరోగ్యంతో నీ మందిరంలో ప్రవేశించు భాగ్యము దయచేయండి. పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రతి వారిని అభిషేకించండి తండ్రి, ఆదరించండి ప్రభువా. వాక్యమును అర్థం చేసుకున్న జ్ఞానమును దయచేసి నడిపించండి. అనేక మంది నశించిపోవుటకు సిద్ధముగా ఉండగా నాయన, మేము మాత్రము తండ్రి నీ సన్నిధిని ఉల్లసించి సంతోషించి గంతులు వేయుటకు ఇదిగో నీ సముఖముకు రావడానికి సిద్ధపడుచున్నామంటూ నాయన, ప్రతి బిడ్డ సిద్ధపడు భాగ్యమును దయచేయండి. ఈరోజంతయు ప్రభా నీ యొక్క వాక్యముతో వారిని నింపి, వారిలో ఉన్న ప్రతి అసమానతలు తొలగివేసి, సంపూర్ణతను తొలగించి, సంపూర్ణతలోనికి నడిపించి, దీవించి, ఆశీర్వదించి, పొంగి పొరలు పాత్రలుగా వారి జీవితాలను దీవించమని ప్రభువా, ఈరోజు అంతటినీ మీరు బ్లెస్ చేసి మాతో ఉండి నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a holy Sunday everyone.